హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితాన్ని మార్చేది కేవలం తన శక్తి కాదు, తనను తాను ఎలా ప్రభావితం చేసుకుంటాడో, ఇతరులను ఎలా ప్రభావితం చేస్తాడో అదే. Influence అనేది ఒక శక్తి. అది మన మీద ఉన్నప్పుడు మనం మనసులోకి రాని నిర్ణయాలు తీసుకుంటాం. కానీ మనం దాన్ని అర్థం చేసుకున్నప్పుడు అది మన జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఈరోజు మనం influence పుస్తకంలోని 5 ముఖ్యమైన సూత్రాలను గుండెతో అనుభవించేలా తెలుసుకుందాం. అంతకంటే ముందు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ ఎందుకు, let's go to the video. Number 1, reciprocity. రుణం తిరిగి ఇవ్వాలనే మనసు. ఒక చిన్న సహాయం చేసిన వ్యక్తిని మనం ఎప్పుడూ మరువం. ఎందుకంటే మనిషి మనసులో ఒక సహజమైన కోరిక ఉంటుంది, తిరిగి ఇవ్వాలి అని. ఒకసారి మనకు ఎవరైనా ఒక చిన్న మద్దతు ఇచ్చినా మనం పెద్ద కృతజ్ఞత తిరిగి ఇవ్వాలని అనిపిస్తుంది. ఇది influence యొక్క మొదటి శక్తి. జీవితంలో ఇది ఒక సువర్ణ పాఠం. మనం ఎవరైనా హృదయపూర్వకంగా సహాయం చేస్తే వారు మనం ఊహించని విధంగా తిరిగి మనకు అండగా నిలుస్తారు. Number 2, commitment and consistency. మాట నిలబెట్టుకోవాలనే ఆత్మ. మనిషి ఒక నిర్ణయం తీసుకున్న తరువాత దాన్ని నిలబెట్టుకోవాలనే ఒత్తిడి మనలోంచే వస్తుంది. ఒక చిన్న మాట ఇచ్చినప్పుడు దాన్ని వెనక్కి తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. మనసు మనల్ని ఇలా నడిపిస్తుంది, నువ్వు మొదలు పెట్టావు కదా, ఆగకూడదు. ఇదే కన్సిస్టెన్సీ యొక్క ప్రభావం. మన జీవితంలో గోల్స్కు అంకితమవ్వడం కూడా ఇలాగే. మనం మనకే మాట ఇచ్చినప్పుడు దానిని నిలబెట్టుకోవడం మన వ్యక్తిత్వాన్ని బలంగా మలుస్తుంది. Number 3, social proof. ఇతరుల అడుగుజాడల్లో నడిచే మనస్సు. ప్రపంచం మనకు ఎన్నో నిర్ణయాలు వేస్తుంది. ఆ నిర్ణయాల ముందు మనం ఒకటే చూస్తాం, ఇతరులు ఏం చేస్తున్నారు. బహుశా మనం ఆలోచించకుండానే చాలాసార్లు ఇతరులు తీసుకున్న మార్గంలో నడుస్తాం. అది సురక్షితం అనిపిస్తుంది, అది సరైనదనిపిస్తుంది. కానీ ఇది మన డెసిషన్స్ని బలహీనపరచవచ్చు. సోషల్ ప్రూఫ్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనం బ్లైండ్లీ అనుసరించకుండా మన సొంత దారి ఎంచుకునే శక్తి వస్తుంది. నెంబర్ 4, అథారిటీ. అధికారం విన్నప్పుడు మనం వంగే మనసు. ఒక డాక్టర్, ఒక లీడర్ లేదా ఒక పెద్ద మనిషి మాట అంటే మనం తల వంచుతాం. ఎందుకంటే అథారిటీలో ఒక శక్తి ఉంటుంది. ఇది మనలో ఒక విశ్వాసాన్ని కలిగిస్తుంది, ఇవాళ వారు చెప్తున్నది నిజమే కావాలి అని. కానీ అక్కడ ఒక జాగ్రత్త, బ్లైండ్గా అథారిటీని ఫాలో చేస్తే మనం తప్పులు చేస్తాం. నిజమైన అథారిటీ అనేది మనకు జ్ఞానం ఇచ్చేది, మన జీవితం మెరుగుపరిచేది. దాన్ని గౌరవించాలి, కానీ మనం ఆలోచించకుండా వంగిపోవద్దు. నెంబర్ 5, స్కార్సిటీ, అరుదైనది అంటే విలువ పెరుగుతుంది. మనకు దొరకడం కష్టం అయిన ప్రతీది విలువైనదిగా అనిపిస్తుంది. ఈ అవకాశం చివరిది అని విన్నప్పుడు మన డెసిషన్స్ వేగంగా మారిపోతాయి. ఇది స్కార్సిటీ యొక్క శక్తి. మన జీవితం కూడా ఇలాగే. మనకు లభించే ప్రతి క్షణం, ప్రతి అవకాశం అరుదైనదే. దాన్ని వృధా చేయకుండా విలువతో చూసుకుంటే మన డెసిషన్స్ జీవితం మార్చేస్తాయి. Influence అనేది కేవలం సైకాలజీ కాదు. ఇది మన డెసిషన్స్ మన భవిష్యత్తు మీద ఉన్న అసాధారణమైన శక్తి. రెసిప్రోసిటీ మనకు కృతజ్ఞత నేర్పుతుంది. కమిట్మెంట్ మన గోల్స్కి అంకితమవ్వడం నేర్పుతుంది. సోషల్ ప్రూఫ్ మన డెసిషన్స్ని జాగ్రత్తగా తీసుకోవడం గుర్తు చేస్తుంది. అథారిటీ మనం ఎవరిని వినాలో ఎంచుకోవడం నేర్పుతుంది. స్కార్సిటీ మన జీవితంలోని ప్రతి క్షణాన్ని విలువైనదిగా చూపిస్తుంది. ఈ ఐదు సూత్రాలు మనలోకి దిగితే మన డెసిషన్స్ శక్తివంతమవుతాయి. మన influence మన మీదే ఉంటుంది. మరి మన ఇన్ఫ్లుయెన్స్తోనే ప్రపంచాన్ని మార్చగలం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. Thank you.